తెలంగాణ స్టైల్ నాటుకోడి పులుసు పెట్టుకొని రాయలసీమ రాగి సంగటి ఎప్పుడైనా తిన్నారా? ఒక్కసారి కామెంట్ పెట్టుకోర్రి. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే నాటుకోడి పులుసు ఎట్లా అనుకోవాలో చూద్దాం. ముందుగా అయితే అవిటి కోసము ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గింత బండ పువ్వు, అట్లనే కొన్ని మిరియాలు, గసగసాలు అయితే మంచిగా ఎంచుకొని ఇక రోట్ల నూరి పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గంజి పెట్టుకొని నూనె పోసుకొని ఉడికైన మిరపకాయలు, ఉల్లిగడ్డలు అవి గోలినోళ్ళే రోట్ల నూరిన ఉల్లిగడ్డ ముద్ద కూడా వేసుకొని అవి కూడా ఎర్ర గోలినోళ్ళే అల్లం ఎల్లిగడ్డ అట్లనే పసుపు వేసుకొని పచ్చివాసన పోయినోళ్ళే మనం ముందుగా కమరిచ్చి కొట్టుకున్న కోడి ముక్కలను అయితే దాంట్లో వేసుకొని ఒక 2 నిమిషాలు నూనెలో గోలినోళ్ళే కుడక పొడి, అట్లనే ఒక గంటనంతా కారపొడి వేసుకొని ఇక మంచిగా కలుపుకొని ఉప్పు, మనం ముందుగా ఎంచి నూరుకున్న మసాలాలు కూడా అన్ని వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మంచిగా గోలినోళ్ళే పెద్ద సెమడంతా నీళ్లు పోసుకొని ఇక గట్టిగా మంట పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకొని ఇక దించుకునేటప్పుడు కొత్తిమీర చల్లుకుంటే తెలంగాణ ఊరి స్టైల్ అయితే నాటుకోడి పులుసు కమ్మగా రెడీ అయిపోతే, దీంట్లో ఆంధ్ర స్టైల్ రాయలసీమ రాగి సంగటి వేసుకొని తింటే తెలంగాణ ఆంధ్ర ఎంత సూపర్ ఉంటాయో ఇవి రెండు కూడా అంత కమ్మగా ఉంటాయి. ఇక సబ్స్క్రైబ్ చేయర్రి.